హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని కొంచెం పెరుగు, ఉప్పు, కారం, పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, అలానే కొన్ని జీడిపప్పులు వేసి మూత పెట్టేసుకొని ఫైన్ పేస్ట్లా తయారు చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లోని ఆయిల్ తేలినంత వరకు మగ్గించుకోవాలి. ఇది ఒకసారి పచ్చివాసన పోయి ఆయిల్ తేలిపోయిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఆయిల్ తేలినంత వరకు మగ్గించుకోవాలి. ఇది ఒక 5 నిమిషాల పాటు ఉంచుకున్న తర్వాత దీంట్లోని క్యాప్సికమ్ అలానే గరం మసాలా, కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇందులోని గ్రేవీ కోసం ఒక పావు వంతు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఉంచుకోవాలి. మనకి ఈ కర్రీ అనేది చపాతీకైనా నాన్స్కైనా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా క్యాప్సికం పన్నీర్ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్.